భోలా శంకర భోలేనాథ, జీవనమే నీవు మా జీవితమైనావు. ఆది అంతయు నీవేనయ్యా, దీనులమే మేము నీ దాసులమైనాము. అవునని కాదని, లేదని ఉందని, నీదని నాదని, పేదని పెద్దని, శాశ్వతమే నీవు పరా శాశ్వతమే నీవు. కనులు తెరచి మూసేలోపే కథను నడిపేవు, నీ నుండి విడి నిన్నే చేరే మార్గము చూపేవు. పరమోత్తమమైన ఆత్మగా మారే దారిని చూపేవు. పరమాత్మలో మేము ఏకమయ్యే అవకాశం ఇచ్చేవు. ఆ అవకాశం ఏంటంటే సద్గురువుల కృప. వారు మనల్ని చూస్తే చాలు అనుకునే దగ్గర నుంచి వారు మనల్ని నడిపిస్తున్నారు. వారు మనల్ని శాసించవచ్చు, వారు మనల్ని బోధిస్తున్నారు. ఆ బోధన మనందరం కూడా వినగలుగుతున్నాం. వారితో పాటుగా మనము గాలి పీల్చుకోగలుగుతున్నాం ఈ భూమి మీద. ఇది చాలు, ఇంతకు మించిన అదృష్టం అవసరం లేదు. ఈ అదృష్టాన్ని తీసుకొని పూర్తి స్థాయిలో మనం మన ధర్మాన్ని పాటిస్తే అన్నీ అయిపోతాయండి.